ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయము 4-5 వచనాలు. ప్రేమ దీర్ఘకాలం సహించును, దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకొనదు. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ప్రేమ అంత తేలికగా కోపము తెచ్చుకోదు. ఎందుకంటే దేవుడు ప్రేమ స్వరూపి. ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరగడని వాక్యము సెలవిస్తూ ఉన్నది. అవును ప్రియులారా, ప్రేమ ఉంటే మనము కోపపడము లేదా ఇతరులను కోపగించుకోము. కోపము శరీరానికి సంబంధించినటువంటి పని. గలతీ పత్రిక 5వ అధ్యాయము 20-21 వచనం మనం గమనించినప్పుడు ఈ కోపం ఉంటే మనం దేవుని రాజ్యంలో ప్రవేశించలేమని వ్రాయబడి ఉన్నది. మనము పాపము చేసినప్పుడు లేదా ఆయన మాటలకు అవిధేయత చూపినప్పుడు మాత్రమే మన దేవుడు మనపై కోపముగా ఉంటాడు. కానీ కీర్తనల 30వ కీర్తన 5వ వచనము ప్రకారము అతని కోపము క్షణకాలము, ఆయన దయ ఆయుష్కాలమంతా ఉండునని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. మనకు కోపం వచ్చినప్పుడు కోపముతో శత్రుత్వము, ద్వేషము, కలహాలు, క్షమించకపోవడం మొదలైన పాపాలు మన జీవితంలోనికి వస్తాయి. కాబట్టి మన జీవితంలో ఈ కోపానికి చోటు ఇవ్వకూడదు. అందుకే యాకోబు భక్తుడు అంటూ ఉన్నాడు, కోపానికి నిదానముగా ఉండుమని చెప్పబడుతూ ఉన్నాడు. ఎందుకంటే కోపము క్రూరమైనది మరియు దారుణమైనది. మీ హృదయంలో త్వరగా కోపము తెచ్చుకోకండి. కోపము మూర్ఖుల వక్షస్థలములో ఉంటుందని ప్రసంగి గ్రంథములో వ్రాయబడి ఉన్నది. అవును ప్రియులారా, బైబుల్ మనల్ని కోపగిస్తే మనము మూర్ఖులమని పిలుస్తూ ఉంది. అందుకే ప్రభు ఇలా చెబుతూ ఉన్నాడు. కీర్తనల 37వ కీర్తన 8వ వచనంలో, కోపము మానము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసనపడకుము, అది కీడుకే కారణమని తెలియజేస్తూ ఉన్నాడు. అయితే చాలామంది తమను తాము చిన్నబుచ్చుకుంటున్నారని, త్వరలోనే కోపం వస్తుందని గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు.
ప్రేమకు కోపము రాదు. కోపం వచ్చినా పాపము చేయదని తెలుసుకోవాలి. అంతేకాదు, సూర్యుడు అస్తమించక మునిపే నీ కోపము తగ్గుముఖము పట్టాలి. సాతానుకి చోటు ఇవ్వకుడి. కాబట్టి మనకు కోపం వచ్చినప్పుడు మన జీవితంలో సాతానికి స్థానము లేదా అధికారం ఇచ్చినట్లుగా గమనించాలి. యేసు క్రీస్తు కూడా తనను సిలువ వేసిన వారిని మరియు తనను నిందించిన వారిని క్షమించి కృపతో తన ప్రాణాన్ని మన కోసము బలిగా అర్పించాడు. కోపపడకుండా చాలా విధేయతతో మరియు ఓర్పుతో ఉండాలి. కాబట్టి ప్రియులారా, మనము కూడా ఓపికగా, వినయముగా మరియు సాక్షులముగా జీవించాలి. మనల్ని హింసించే వారి ముందు కోపము తెచ్చుకోకుండా వారి కొరకు మనం ప్రార్థన చేసేవారముగా ఉండాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.